హాయ్, హలో, నమస్తే. నేను మీ Monica. Welcome to BLM studios. New year వచ్చింది, welcome to 2026. చాలా బాగుంది. కానీ ఒక పక్క రాజకీయం, ఇంకో పక్క ఈ రాజకీయం వల్ల ఒక సామాన్య వ్యక్తికి ఒరిగిందేంటి అనే ప్రశ్న. కరెక్టే మీరు విన్నది. 2026 కొత్త సంవత్సరంలోకి ప్రతి ఒక్కళ్ళు అడుగుపెట్టారు. చాలా బాగుంది, మంచి జరుగుతుందని ఎన్నో హోప్స్తో ఉంటారు. అయితే ఇక్కడ ప్రతి సంవత్సరం క్యాలెండర్ అనేది మారుతూ ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ వివాదాలు అనేవి మాత్రం మారట్లేదు అనే విషయాన్ని గమనించాలి. జాబ్ క్యాలెండర్ గురించి కూడా మనం గుర్తు తెచ్చుకోవాలి. ఎందుకంటే ఎవరెన్ని మాట్లాడినా ఫైనల్గా ఉద్యోగం, జీతం ఇదే కదా సామాన్య ప్రజలకు కావాల్సింది. ఈ కొత్త ఏడాదిలో ఏదైనా శుభవార్తలు వినిపిస్తాయేమో అని ప్రజలంతా ఆశపడ్డారు. ప్రజలు ఆశతోనే ఓట్లేస్తారు, ఆశతోనే బతుకుతారు. కానీ ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో జరుగుతుంది ఏంటయ్యా అంటే భూముల గురించి, విద్యుత్ ఛార్జీల గురించి, కేసుల రొచ్చు అనేవి జరుగుతున్నాయి. ఇవి జరుగుతున్నాయి కంటే పీక్స్లోకి వెళ్ళాయనే మాట వాస్తవం. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతోంది ఒకసారి మనం కొంచెం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ పాయింట్, 22A భూముల వివాదం, ఎవరికి ఇది ప్రయోజనం, ఎవరి కోసం జరుగుతుంది అనేది. కొత్త ఏడాది ఫస్ట్ రోజే రెవెన్యూ శాఖ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. అదేంటి అంటే దాదాపు 5 రకాల భూములని నిషేధిత జాబితా అంటే 22A కింద దీని నుంచి తొలగిస్తూ ఒక జీవో ఇచ్చింది. అంటే ఇక్కడ మాట్లాడాల్సిందేంటి, లాస్ట్ 5 years నుంచి ఈ భూముల కోసం రైతులు పోరాటం చేస్తున్న మాట ఎంతవరకు నిజం? కరెక్ట్గా 100% నిజం. కానీ సరిగ్గా ఇప్పుడు న్యూ ఇయర్ రోజు దాన్ని తీసుకురావడం, ఈ కొత్త తీసుకురావడం అంటే ఏంటి దాని వెనుకున్న అర్థం? మరి ఇది సామాన్య రైతులకి నిజంగా ఊరటనిచ్చే నిర్ణయమా, లేకపోతే అధికార పార్టీకి దగ్గరగా ఉన్న పెద్దల రియల్ ఎస్టేట్ కోసం చేస్తున్న వాళ్ళ వ్యాపారాలకి దారి చూపించే ఒక వ్యూహమా? మీరే ఆలోచించండి. ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వం ఏం చేయాలి? ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయాలి. పారదర్శకత అనేది నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది మన న్యూ ఇయర్లో ఫస్ట్ జరిగిన పాయింట్. మరి ఇంకో పాయింట్ ఏంటంటే మనం మాట్లాడుకునే విద్యుత్ ఛార్జీల గురించి. విద్యుత్ ట్రూ అప్ ఛార్జీలు అసలు ఈ బాధుడు అనే పాయింట్ ఎవరు చేస్తున్నారు అనేది మాట్లాడుకుంటే, న్యూ ఇయర్ కానుకగా 4,500 కోట్ల రూపాయల భారాన్ని ప్రభుత్వం భరిస్తుంది అని ఒక ప్రకటన వచ్చింది కదా. వినడానికి ఇది చాలా గొప్పగా ఉంది కదా. కానీ అసలు ఈ భారం అసలు ఎందుకు వచ్చింది? ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏం చెప్తుంది? ఇది గత ప్రభుత్వ పాపం అని అంటుంది. బాగుంది. మరి వైసీపీ ఏం చెప్తుంది? మీరు అప్పులు చేసి ప్రజల్ని మభ్యపెడుతున్నారు అని అంటుంది. వీళ్ళిద్దరు వర్షన్స్ విన్నారు కదా. సో వాళ్ళు ఎంతసేపు చాటభారతం చెప్పినా ఫైనల్గా పాయింట్ ఇదే. మరి మనం అర్థం చేసుకోవాల్సిన లాజిక్ ఏంటంటే, పార్టీల గొడవని కాస్త పక్కన పెడదాం. ప్రభుత్వం భరిస్తుంది అంటే ప్రజల జేబులో నుంచి వెళ్తున్న పన్నుల డబ్బే కదా. అంటే మనం ఇస్తున్న డబ్బే కదా ప్రభుత్వం భరించడం అంటే. వాళ్ళు భరించడం ఉండదు, మన అప్పులు, మనం ఇచ్చే డబ్బులు వాళ్ళు కడతారు అంతే. అప్పు చేసి పప్పు కూడా తింటున్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద ఇది ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది? కరెక్టే అని ఒకళ్ళని సపోర్ట్ చేస్తారు కదా, అలాంటి మేధావులందరూ ఒకసారి ఆలోచించండి ఈ పాయింట్ గురించి. తర్వాత పాయింట్ 3, అవును, సోషల్ మీడియాలో కేసుల గురించి మనం చూడాలి. ప్రతి ఒక్కళ్ళకి భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఒకటి ఉంటుంది, మనది ఉందా? ఈ మధ్యకాలంలో మనం చూస్తే సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద వరుసగా కేసులు అనేవి నమోదవుతూ వచ్చాయి, లుకౌట్ నోటీసుల వరకు వచ్చాయి. ఒక చర్చ అయితే నడిచింది, చూస్తూనే ఉన్నాం, ఇకపై కూడా చూడబోతాం. ఇక్కడ తప్పుడు ప్రచారం చేస్తే చర్యలు తీసుకోవాలి అనడంలో ఎలాంటి తప్పు లేదు. కానీ కేవలం అది ఒక వర్గం మీదే జరుగుతుందా, లేకపోతే గతంలో ఎవరైతే ఇప్పుడు ఈ డెసిషన్ తీసుకుంటున్నారో వాళ్ళు విమర్శించినప్పుడు ఈ నిబంధనలు ఇవేవి లేవా, ఇప్పుడు ఎదుటివారిని విమర్శిస్తే ఇవన్నీ వస్తున్నాయా అనే ఒక పాయింట్ నేను కాదు క్వశ్చన్ చేస్తుంది, ఎక్కువ మంది నెటిజన్స్ అడుగుతున్నారు. దీన్ని ఎలా చూస్తున్నారంటే రాజకీయ ప్రతీకారం కోసం పోలీస్ వ్యవస్థను వాడుకుంటున్నారు, ఒక హెల్దీ అట్మాస్ఫియర్, ఆరోగ్యకరమైన ప్రజాస్వామ్యానికి ఇది సంకేతం కాదు అనే క్వశ్చన్ ఇక్కడ రైజ్ అవుతోంది. ఈ న్యూ ఇయర్లో మనకు వస్తున్న కొత్త కొత్త అంశాలు, ఇకపై కూడా జరిగే అంశాలు ఏంటయ్యా అంటే ఇవే కనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్, విజిలెన్స్ దాడులు. కొత్త ఏడాదిలో ఇదొక భయం పట్టుకుంది. ఎలా అంటే న్యూ ఇయర్ టైంలో కూడా విజిలెన్స్ విచారణలు అనేవి ఆగలేదు. మద్యం సిండికేట్లు కానీ, గత ప్రభుత్వంలో ల్యాండ్ స్కామ్స్ మీద కానీ ప్రభుత్వం ఫోకస్ పెట్టిందని చెప్పాలి. 100% ఇది కరెక్టే. కానీ ఇది అవినీతిని అరికట్టడానికా లేకపోతే ప్రత్యర్థుల్ని భయపెట్టడానికా? ఇలాంటి అనుమానాలు ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. ప్రజలు ఎప్పుడూ కూడా ఒక పార్టీకో ఒక వర్గానికో ఒక ఆహారం తిని బతికే వాళ్ళు కాదు, రకరకాలుగా ఉంటారు. ప్రజలందరినీ ఈక్వల్ చేయడమే రాజకీయ నాయకుల, రాజకీయ పార్టీ ఉన్న నాయకుల మెయిన్ మోటో, వాళ్ళు చేయాల్సిన పని అదే. ఇక్కడ రాజకీయాల్లో ఆరోపణలు ప్రత్యారోపణలు అనేది సహజం. కానీ 2026లో ఏపీ ప్రజలు ఆశిస్తున్నది మాత్రం కేవలం కేసులు పెట్టడం కాదు, అభివృద్ధి కావాలి, నిరుద్యోగ సమస్యని పరిష్కరించడం అనేది కావాలి. కాబట్టి ఈ పాయింట్స్ అన్ని న్యూ ఇయర్ కొత్తగా వచ్చాయి కాబట్టి ఈ న్యూ ఇయర్లో ఒక పార్టీ విజయోత్సవాలు చేసుకుంటుంది, ఇంకో పార్టీ ఆరోపణలు చేస్తుంది. వీటి గురించి పక్కన పెడితే అసలు సామాన్య ప్రజల యొక్క సమస్యలు ఎక్కడున్నాయంటే ఎక్కడో అడుగునున్నాయేమో అని అనిపించేలా కనిపిస్తుంది. అలాగే ఉండిపోయాయా అనిపిస్తుంది. ప్రజల గురించి పట్టించుకునే వాళ్ళు లేరా అనే క్వశ్చన్ కూడా రైజ్ అవుతుంది. మరి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాల గురించి మీరేమనుకుంటున్నారు? నిజంగా ప్రజలకు, సామాన్య ప్రజలకు ఇది ఉపయోగమా? ఇది ప్రజల కోసమేనా? ఇందులో మీ పాయింట్ అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.
Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.